డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి కోట శ్రీనివాసరావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాల్లో పాల్గొని నియోజకవర్గంలో మూడు మండలాల్లో అనేక గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ప్రజలకు అంబేద్కర్ స్థిర సిద్ధాంతం వివరించి, ఈరోజు ఆ మహానుభావుడు రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా సమాజంలో అన్ని వర్గాల వారికి న్యాయం జరిగిందని, రాజ్యాంగం ద్వారా ఆయన కల్పించిన హక్కు ద్వారా ఈరోజు రామచంద్రాపురం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చిందని తెలియజేశారు.
తిరగనిస్తారా వీళ్ళు? మీరు చెప్పండి ఒకసారి. నిన్ను చేసుకోనివ్వరు, నన్ను తిరగనిస్తారా? నన్ను తిరగనివ్వరు. అంటే మనం అంబేద్కర్ అన్నటువంటి మహానుభావుడు కర్రొద్దు కత్తొద్దు, మీకు అద్భుతమైనటువంటి ఆయుధాన్ని ఇస్తున్నాను. ఆయుధంతో మీ ఎక్కడైతే మీకు నష్టం కలుగుతుందో అక్కడ తెగ నరకండి అని చెప్పేసి మనకు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు ఆయన. ఆ ఆయుధాన్ని ఇవాళ దోపిడీ దొంగలు దోచుకుందామని వస్తున్నారు. పూర్వం నుంచి కూడా నూట నలభై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిరంతరం కూడా పేద ఈరోజు నేను ఇంచుమించు రెండు మండలాలు చూసుకుంటూ వచ్చాను. కానీ దుగ్గుదూరులో ఉన్నంత ఆనందకరమైనటువంటి వాతావరణం మిగతా ఊర్లో కన్నా చాలా బలం బలంగా కనపడింది ఇక్కడ. అలాగే మీ మన పెద్దలందరూ కూడా చాలా బలంగా బాగా చేశారు ఇది. మరి ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి మరి అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ యొక్క రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే అంబేద్కర్ నిజమైన వారసులు అవుతాం మనం. మరి ఆ ఆ నిజమైన వారసులుగా మనందరం కూడా అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే నా కొడకల్లారందరూ నరికినట్టు నరుకుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక.
D J Karthi from Chidaluru. Pavan Kudali.